సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్జ్ఞానం విద్ధి సాత్వికం. ఏ పని చేయడానికైనా ముందు జ్ఞానము, వివేకము కావాలి. అది మూడు రకాలు: సాత్విక జ్ఞానము, రాజసిక జ్ఞానము, తామసిక జ్ఞానము. ముందు కృష్ణుడు సాత్విక జ్ఞానము గురించి చెబుతున్నాడు. స్థూలంగా చెప్పాలంటే నేను వేరు, శరీరం వేరు అనే జ్ఞానము సాత్విక జ్ఞానం. సమస్త చరాచర జీవరాశులలో ఆత్మస్వరూపములో భగవంతుడు ఉన్నాడు. ఈ శరీరములు మాత్రమే వేరుగా ఉన్నాయి. శరీరం నశిస్తుంది కానీ ఆత్మస్వరూపము నశించదు. అది అవ్యయము. వీటిని ఆత్మజ్ఞానము, అసలైన జ్ఞానము అని అంటారు. దానినే సాత్విక జ్ఞానమని పిలుస్తారు. అంటే ఈ జ్ఞానము మనకు లేదా అంటే మనకు ఉంది, కానీ ఆచరించము. అందరికీ అన్నీ తెలుసు కానీ ఏమీ తెలియదు. విన్నంతసేపు తెలిసినట్టే ఉంటుంది. పక్కకు తిరగగానే నేను వేరు, నువ్వు వేరు, వాడంటే నాకు ఇష్టము, వీడంటే ఇష్టం లేదు అనే అజ్ఞానంలో పడతాము. దానికి కారణము మనం చూడటానికి కేవలం మన కళ్ళను మాత్రమే ఉపయోగిస్తున్నాము, జ్ఞాననేత్రమును ఉపయోగించము. అందుకే ఈ జగత్తులో ఉండే జీవరాశులు, పదార్థములు వేరువేరుగా వివిధ ఆకారములతో, పేర్లతో కనబడుతున్నాయి. మానవులు వీటి బయట స్వరూపమును మాత్రమే చూస్తారు, కానీ లోపల ఉన్న ఆత్మస్వరూపమును చూడరు. అదే అజ్ఞానం. సర్వభూతేషు ఏనైకం అంటే అన్ని భూతములు ఒకటే, అన్నిటిలో ఉన్న ఆత్మ ఒకటే. ఆ విషయం తెలియడమే అసలైన జ్ఞానము. దానిని ఆచరించడమే విజ్ఞానము. సముద్రములో అలలు ఉన్నాయి. అలలు అన్నీ సముద్రములోనే ఉన్నాయి. అలలను కాకుండా సముద్రమును, అందులో ఉన్న అనంత జలరాశిని చూడాలి. అలాగే రకరకాలైన బంగారు ఆభరణములు, వాటి అందాన్ని కూడా అందులో ఉన్న బంగారము నాణ్యతను చూడాలి. రకరకాల కుండలను కాకుండా వాటిలో ఉన్న మట్టిని చూడాలి. రకరకాల ఆకారములతో పేర్లతో ఉన్న మనుషులను కాకుండా వారిలో ఉన్న ఆత్మ స్వరూపాన్ని చూడాలి. అదే అసలైన జ్ఞానం. ప్రపంచంలోని వస్తువులు, ప్రాణులు వివిధములు, ఆత్మ ఒకటే. ప్రపంచంలోని వస్తువులు, ప్రాణులు నాశనమవుతాయి, ఆత్మకు నాశనం లేదు. ప్రపంచంలోని వస్తువులు, ప్రాణులు వేరువేరుగా కనబడుతున్నాయి, ఆత్మ ఒకటే. ఈ జ్ఞానం మనము అలవర్చుకోవాలి. కానీ మనం ఇతర జ్ఞానములు అంటే సంగీత జ్ఞానము, సాహిత్య జ్ఞానము, వివిధములైన శాస్త్రముల జ్ఞానము, ఇంజనీరింగ్, మెడికల్, పరిపాలన వగైరా, రాజకీయ జ్ఞానము, వ్యాపార జ్ఞానము, మోసం చేసే జ్ఞానము, ఇంకా ఇతర జ్ఞానములు సంపాదించడానికి ఉత్సాహము చూపుతాము. కానీ ఆత్మ జ్ఞానము సంపాదించడానికి ఎటువంటి ఉత్సాహము చూపము. దానిని సాత్విక జ్ఞానము, అసలైన జ్ఞానము, తెలుసుకోవలసిన జ్ఞానము అని అన్నాడు కృష్ణుడు. ఒక మాటలో చెప్పాలంటే పైపైన కనబడే రూపాలకు పేర్లకు మురిసిపోకుండా లోపల ఉన్న ఆత్మస్వరూపాన్ని దర్శించాలి అని భావము. ముక్కోటి దేవతల స్వరూపాలలో ఉన్న పరమాత్మ ఒక్కడే అని తెలుసుకోవాలి. అదే సాత్విక జ్ఞానము.